లోక్సభ ఎన్నికల గడువు సమీపిస్తున్న కొద్దీ ప్రధాన పార్టీలన్నీ తమ ప్రచారాన్ని ముమ్మరం చేస్తున్నాయి. గెలుపే లక్ష్యంగా ఓటర్లను ప్రసన్నం చేసుకునేందుకు ముందుకు సాగుతున్నాయి. ఈ నేపథ్యంలోనే సిద్దిపేట జిల్లా కేంద్రంలోని డిగ్రీ కళాశాల మైదానంలో బీజేపీ విశాల జనసభను ఏర్పాటు చేసింది. ఈ సభకు కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా ముఖ్య అతిథిగా హాజరవుతున్నారు. ఈ క్రమంలో సభను విజయవంతం చేసేందుకు సిద్దిపేట, దుబ్బాక, గజ్వేల్ 3 నియోజకవర్గాల నుండి సుమారు 30,000 మంది తరలి రానున్నట్లు చెబుతున్నారు. ఎండ తీవ్రత అధికంగా ఉన్న నేపథ్యంలో సభలో పాల్గొనే జనాల కోసం టెంట్లు, మంచినీటి సౌకర్యం ఏర్పాటు చేశామంటున్న బీజేపీ ఎంపీ అభ్యర్థి రఘునందన్ రావుతో మా ప్రతినిధి Rajababu face to face.
Lok Sabha ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో సిద్దిపేట జిల్లా అంటే మెదక్ జిల్లా పార్లమెంటు ఎన్నికల విజయ సంకల్ప సభ సిద్దిపేట జిల్లా కేంద్రంలో డిగ్రీ కళాశాల మైదానంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సభకు కేంద్ర హోంమంత్రి అమిత్ షా గారు రానున్న నేపథ్యంలో సభ ఏర్పాట్లు ఎంత ఉన్నాయి? ఇక్కడ సిద్దిపేట, గజ్వేల్, దుబ్బాక మూడు నియోజకవర్గాలకు సంబంధించిన ప్రజలను ఈ సభకు తరలిస్తున్నారు. మనతో మెదక్ పార్లమెంట్ అభ్యర్థి మాధవనేని raghunandan rao అలియాస్ వకీల్ సాబ్ మనతో ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, సభ ఏర్పాట్లు ఎట్లా ఉన్నాయి, ఎంతమంది తరలించే ప్రయత్నం చేస్తున్నారు? ఇక్కడికి సభకు వచ్చే కార్యకర్తలు కావచ్చు, ప్రజలు కావచ్చు, అభిమానులు కావచ్చు, వారికి ఎలాంటి ఏర్పాట్లు చేస్తున్నారు?
ఎండ నుంచి ముందుగా వాళ్ళని రక్షించుకోవాలి, కార్యకర్తలైనా ప్రజలైనా. కాబట్టి ఎండ నుంచి రక్షణ కోసం పూర్తి స్థాయి లోపల టెంట్లు వేయడం జరిగింది, కూలర్లను ఏర్పాటు చేయడం జరిగింది, పూర్తి స్థాయి లోపల మంచినీటి వ్యవస్థను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కార్యకర్తలు ప్రజల్ని కాపాడుకోవడమే మా లక్ష్యం. ఈ దేశం బాగుండాలని కోరుకునేటోళ్ళం మేము. మేము బాగుండడం కంటే ఎక్కువ మా మీటింగ్కి వచ్చినటువంటి ప్రజల్ని సురక్షితంగా చూసుకోవడం మాకు ఇంపార్టెంట్. కాబట్టి సిద్దిపేట, దుబ్బాక, గజ్వేల్ ఈ 3 శాసనసభ నియోజకవర్గాల నుంచి జన సమీకరణ చేస్తూ ఉన్నాం. ఖచ్చితంగా ఈ సభ సక్సెస్ అవుతుంది. 2011లో అద్వానీ గారు వచ్చిపోయిన తర్వాత మళ్ళీ సిద్దిపేట గడ్డకి ఆ ఎల్కే అద్వానీ గారు అంత గొప్ప నాయకుడు, అభినవ సర్దార్ పటేల్గా పేరు తెచ్చుకున్నటువంటి గౌరవనీయులు అమిత్ షా గారు ఈ సమావేశానికి వస్తూ ఉన్నారు. కాబట్టి పార్టీ శ్రేణులన్నీ ఈ సమావేశాన్ని సఫలీకృతం చేసేందుకు కృషి చేస్తూ ఉన్నారు.
ఎంతమంది వస్తారనుకుంటున్నారు ఈ సభకు?
సుమారు 30,000 మందిని ఈ సభకి రావాలని చెప్పి అడిగాం.
సుమారుగా
ప్రజల నుంచి అనూహ్యమైనటువంటి స్పందన వస్తూ ఉంది. ఒక సిద్దిపేట టౌన్ నుంచే 10,000 పైచిలకు జనం తరలి రావడానికి సిద్ధపడతా ఉన్నారు. వారికి అందరికీ కూడా మేము కృతజ్ఞతలు తెలియజేస్తాం.
ఆల్రెడీ మీకు మీ అభ్యర్థిత్వం ఖరారు కాకముందుకే మీరు దాదాపు జనవరి ఫిబ్రవరి మాసంలోనే ప్రచారాన్ని స్టార్ట్ చేసారు. మెదక్ పార్లమెంట్ పరిధిలో ఉన్నటువంటి 7 నియోజకవర్గాలను మీరు ఇప్పటికొకసారి చుట్టేశారని అనుకోవచ్చా? అయితే ప్రజల్లో ఎట్లాంటి స్పందన వస్తుంది?
ప్రతి మండల కేంద్రం, ప్రతి మున్సిపల్ కేంద్రం, మీరు చెప్పిన 7 శాసనసభ నియోజకవర్గాల పరిధిని మొత్తాన్ని కూడా చుట్టి రావడం జరిగింది. 100కి 100% ప్రజల నుంచి వస్తున్నటువంటి స్పందన అనూహ్యంగా ఉంది. ఊహించిన దానికంటే ఎక్కువ నరేంద్ర మోడీ గారి మానియా దేశంలోనే కాదు గల్లీ గల్లీకి పాకింది. ఏడికి పోయినా ఈ తాప మోడీకేస్తాం బిడ్డ అనేటువంటి మాట తప్ప ఇంకొకటి లేదు. ఇంత స్పందనని నా 20 సంవత్సరాల రాజకీయ జీవితంలో ఎప్పుడు కూడా చూడలేదు.
ఇప్పుడు మెదక్ పార్లమెంట్ పరిధిలో ఉన్నటువంటి 7 శాసనసభల్లో 6 బీఆర్ఎస్ గెలిచింది, ఒకటి కాంగ్రెస్ గెలిచింది. 2020 ఉప ఎన్నికల్లో మీరు గెలిచిన దుబ్బాకను కూడా మీరు కాపాడుకోలేకపోయారు. ఆ గెలుపు ఉప ఎన్నికల్లో గెలిచిన గెలుపు గాలివాటమే అనడానికి మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో మీ ఓటమి దానికి నిదర్శనం అని చెప్పి ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నాయి. దీనికి మీ సమాధానం ఏంటి?
ఆ మాట మాట్లాడేటోళ్ళకు అవగాహన లేదని అనుకోవాలి. ఎందుకంటే పోలీసు వాళ్ళు ఫోన్ ట్యాపింగ్ చేసి నానా యాగి చేసి కేసులు పెట్టి మొత్తం ప్రభుత్వ యంత్రాంగం అంతా పనిచేస్తే కూడా ప్రజలు ఎట్లా తిరుగుబాటు చేసిరో దుబ్బాకలో మీకు కనబడింది. గాలివాటం ఏంది గాలివాటం? మంత్రి వాళ్ళే, ముఖ్యమంత్రి వాళ్ళే, ప్రభుత్వం వాళ్ళదే, పోలీసు వాళ్ళు వాళ్ళే, డీసీపీలు వాళ్ళే, మా ఫోన్లు విన్నారు, మా మీద కేసులు పెట్టిర్రు, నానా యాగి చేస్తే కూడా ప్రజలు నా పక్షాన్ని నిలబడ్డారు. ఈసారి వాళ్ళు చెప్పినటువంటి కొన్ని మాయమాటలు కావచ్చు, వారు పంచినటువంటి కొన్ని డబ్బులు కావచ్చు, కత్తిపోటు సానుభూతి నాటకం కావచ్చు, అట్లా రకరకాలైనటువంటి నాటకాల తేట ఈసారి వాళ్ళు గెలిచిరు. కానీ నాది గాలివాటం కాదు. నేను ప్రభుత్వానికి ఎదురొడ్డి నిలబడి నిలబడి కొట్లాడినా, కలబడి తిరగబడి గెలిచినా కానీ నాది గాలివాటం కాదు, వాళ్ళదే గాలివాటం, వాళ్ళ చరిత్రనే గాలివాటం.
దుబ్బాక శాసనసభ్యులుగా మీరు 3 సంవత్సరాలు పనిచేసారు. కేంద్రంలో 10 ఏళ్ల పాటు మీ గవర్నమెంటే ఉంది. మీరు దుబ్బాక ఏం చేయలేదు అని చెప్పేసి వాళ్ళు ప్రధానంగా ఆరోపించారు. మీరు కేంద్రం నుంచి వచ్చిన నిధులు ఏ మేరకు ఖర్చు చేసారు?
ఇప్పుడు మీరంతా సిద్దిపేటలో రోడ్డు తిరుగుతూ ఉన్నారు, హరీష్ రావు కూడా తిరుగుతున్నాడు. సిద్దిపేటకి వేసినటువంటి రెండో రింగ్ రోడ్డుకి ఇచ్చినటువంటి పైసలు కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు ఇచ్చిండ్రు. మెదక్ దుబ్బాక సిద్దిపేట నుంచి పోతున్నటువంటి ఎల్కతుర్తి దాకా జాతీయ రహదారికి 1600 కోట్లు ఇచ్చారు. 40 ఏళ్ళ నుంచి కేసీఆర్ కలగని, 40 ఏళ్ళ నుంచి ఇందిరమ్మ కలగన్నటువంటి రైల్వే స్టేషన్లు గజ్వేల్కి వచ్చినా, సిద్దిపేటకు వచ్చినా, లేక మెదక్కు వచ్చినా కానీ అది నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఘనతనే తప్ప ఇంకొకటి కాదు.
ఇప్పుడు ఈ ఎలక్షన్లో మెదక్ పార్లమెంట్ ఎలక్షన్లో ఈ ప్రచారానికి వివిఐపీలు అంటే కేంద్ర నాయకత్వం కావచ్చు, కేంద్ర మంత్రులు కావచ్చు, ఇంకో వివిఐపీలు ఎంతమంది రానున్నారు?
ఇప్పటికే పటాన్చెరు జరిగిన సభ లోపల గౌరవనీయులు ఈ దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు వచ్చి ఒకసారి మమ్మల్ని ఆశీర్వదించిపోయినారు. ఈరోజు అమిత్ షా గారు వస్తూ ఉన్నారు. భవిష్యత్తులో యోగి ఆదిత్యనాథ్ గారు, భారతీయ జనతా పార్టీ పాలిత రాష్ట్రాల ముఖ్యమంత్రులలో చాలామంది కూడా మెదక్ పార్లమెంట్కి వచ్చేటువంటి అవకాశం ఉందని చెప్పి ఈ సందర్భంగా నేను మీకు తెలియజేస్తా ఉన్నాను.
మొట్టమొదటిసారి అమిత్ షా ఇక్కడ ఈ సభకు రావడం పట్ల మీరు ఎట్లా ఫీల్ అవుతారు? ప్రజలకు ఏం చెప్పదలుచుకున్నారు?
దేశ రాజకీయాల్లో అపర చాణక్యుడిగా, మారుతున్న కాలానికి అనుగుణంగా వేగంగా నిర్ణయాలు తీసుకునేటువంటి నాయకుడిగా, భారత పార్లమెంటుని ఒంటి చేత్తో నడిపినటువంటి నాయకుడిగా ప్రజలందరికీ సుపరిచితమైనటువంటి పేరు అమిత్ భాయ్. ఆ అమిత్ భాయ్ ఇలా సిద్దిపేట గడ్డకు వస్తున్నారంటే వారిని చూడడానికి చాలామంది తరలి వస్తూ ఉన్నారు. సభ సక్సెస్ అవుతున్న లోపల మాకు ఎట్లాంటి సందేహం లేదు.
ఇది మొత్తానికైతే మెదక్ పార్లమెంటు స్థానంలో కాషాయ జెండా ఎగరడం ఖాయం. ఎందుకంటే మోడీ మాని ఆ విధంగా పనిచేస్తుంది. సాహసోపేత నిర్ణయాలు తీసుకున్న మోడీని మించిన దేశానికి సంబంధించిన నాయకులు ఎవరు లేరు. మోడీ మాన్యతను ఖచ్చితంగా ఈసారి మేము మెదక్లో కాషాయ జెండా ఎగరేస్తామని చెప్పి చెప్పడం జరుగుతుంది. కెమెరా పర్సన్ నరేష్తో రాజాబాబు, S6 news, Siddipet.